ఇప్పటికీ ఎప్పటికీ డబ్బు ప్రపంచాన్ని ఏలుతుంది. అన్నీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. మనిషికి తిండి, బట్ట, గూడు ఎంత ముఖ్యమో డబ్బు కూడా ఈ రోజుల్లో అంతే ముఖ్యం అయిపోయింది. బంధువులు, బంధుత్వాల కంటే డబ్బుకే విలువ ఇస్తున్నారు. ఇలాంటి రోజుల్లో కూడా డబ్బు అవసరం లేకుండా ఓ నగరం ఉందంటే ఆశ్చర్యమే. ఈ నగరంలో అందరికీ ఒకే రూల్ ఉంటుంది. అందరూ కూడా సమానమే. ఇక్కడ డబ్బు, మతం, కులం, అంటరానితనం వంటివి అస్సలు ఉండవు. ఇంతకీ ఆ సిటీ పేరేంటి? ఇంత అందమైన సిటీ ఎక్కడ ఉంది? ఈ సిటీని చేరుకోవటం ఎలా? పూర్తి వివరాలు తెలియాలంటే లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. డబ్బు, కులం, మతం వంటి వాటితో సంబంధం లేకుండా అందరినీ సమానంగా చేసే ఈ నగరం పేరు auroville city. ఇది చెన్నైకి దగ్గరగా 150 కిలోమీటర్ల దూరంలో విల్లుపురం జిల్లాలో ఉంది. ఈ అందమైన నగరాన్ని son of dawn, city of dawn అని కూడా పిలుస్తారు. ఇందులో నివసించే ప్రజలు కేవలం ఒకే దేశానికి చెందిన వాళ్ళు కారు. వీళ్ళకు ఎలాంటి కులాలు, మతాలు, సంప్రదాయాలు, ఆచారాలు, పౌరసత్వం ఏవీ ఉండవు. ఈ సిటీలో దాదాపు 3000 మంది ప్రజలు ప్రస్తుతం నివసిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న వ్యక్తి అయినా కూడా ఈ auroville సిటీలో జీవించవచ్చు. ఈ సిటీని ఆధ్యాత్మిక గురువు మీరా మదర్ 1968లో స్థాపించారు. ప్రపంచంలోని మనుషులంతా సమానమే, ఎలాంటి భేదాలు లేకుండా అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ సిటీని ఏర్పాటు చేశారు. ఇక్కడ నివసించే ప్రజలు డబ్బులు ఉపయోగించరు. వాళ్ళు పనులకు, చేసిన సేవలకు ఒకరి దగ్గర నుంచి డబ్బులకు బదులుగా ఆరో డెబిట్ కార్డును వాడతారు. మొదటి నుంచే దీనిని డబ్బు రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని కృషి చేసింది. ఈ ప్రపంచాన్ని డబ్బు శాసిస్తుంది. మరి డబ్బు లేని సమాజాన్ని సృష్టించాలని ఎన్నో ప్రయోగాలు చేసింది. అందరికీ అవసరమయ్యే నిత్యావసర సరుకుల కోసం ఉచిత పంపిణీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోవడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలా నగదు రహిత గ్రామంగా మార్చారు. దీనికోసం ఎంతో కష్టపడ్డారు. ఒకానొక సమయంలో engineer professor Choje Win eco friendly BV toilet project విజయవంతంగా చేశారు. విసర్జిత పదార్థాలతో పవర్ జనరేట్ అయ్యేలా చేస్తుంది. దీని ద్వారా ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించుకోవచ్చు. ఆ తర్వాత గూగుల్ కరెన్సీ యాప్ ఆరో అనే మొబైల్ అప్లికేషన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నగరంలో ప్రజలు ఎవరిని పూజించరు. ఇక్కడ నివసించాలంటే సేవకుడిగా ఉండాలి.